Welcome back to my channel Chinnu's kitchen. ఈరోజు మీకు ఆలూ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక అందులోనే ఆవాలను వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్రను కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలండి. అవి వేగాక అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను వేసుకోవాలి. ఆనియన్స్ ముక్కలు అనేటివి పొడవుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చండి.
ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కాసేపు వేగితే చాలు.
అదేవిధంగా చిన్నగా ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. అదే కాసేపు వేగాక ఇప్పుడు అందులోనే పచ్చిమిరపకాయ, అదేవిధంగా అల్లం వెల్లుల్లి మొత్తం అన్నింటినీ కూడా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇక్కడ ఆ పేస్ట్ని కూడా వేసి ఈ విధంగా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుతూ లో ఫ్లేమ్లో అయితే వీటిని బాగా కలిపేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులోనే టేస్ట్కు తగినంత ఉప్పును వేసుకోవాలి. ఉప్పును కూడా వేసాక
బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు అందులోనే టమాటా ముక్కలను కూడా వేసుకోవాలండి. ఒక టమాటా తీసుకొని ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు టమాటాను కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం పాటు ఈ విధంగా మగ్గనిస్తే చాలండి, టమాటాలు కూడా బాగా మగ్గుతాయి. ఇప్పుడు అందులోనే కాస్త పసుపును కూడా వేసుకోవాలి. పసుపును కూడా వేసాక ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. మొత్తం అన్నింటినీ కూడా ఈ విధంగా కలిపేసుకుంటే చాలు.
ఆలూను వేసుకుందాము. ఆలు నేను ముందుగా
అదేవిధంగా ఇప్పుడు అందులోనే ఉడికించి పెట్టుకున్నానండి. ఈ విధంగా పైన తొక్కను తీసేసి బాగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి వేసుకోవచ్చు, లేకపోతే సా చేతి సహాయంతో ఈ విధంగా నలుపుతూ కూడా వేసుకోవచ్చు. స్మాషర్ ఉంటే గిన స్మాషర్తో కూడా నలుపుకొని బాగా వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటన్నింటిని కూడా బాగా కలిపేసుకుందాము. అక్కడక్కడ పెద్ద పెద్ద ముక్కలు ఉన్నట్టు అనిపిస్తే ఈ విధంగా వేసుకుంటే సరిపోతుందండి.
స్పూన్ సహాయంతో ఈ విధంగా నొక్కేసుకుంటే
ముక్కలన్నీ కూడా మెత్తగా చేసుకోవచ్చు. అంతేనండి, ఈజీ ప్రాసెస్లో ఆలు ఫ్రైని అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. మీరు రోటీలో కానీ చపాతీలో కానీ దోశలో కానీ ఈ విధంగా చేసి పెట్టుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా లైక్ ఇచ్చుకోండి. Thank you.